హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఫస్ట్ తారీఖు RTO office Nagole RTO ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ మా అబ్బాయికి ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకుని ఆర్టీఓ ఆఫీస్లో నాగోల్లో బైక్ అండ్ కార్కి స్లాట్ బుక్ అయింది. డైరెక్ట్ వెళ్ళిపోయాం, బైక్ మీద వెళ్ళిపోయాం. అక్కడ ఎలాగా మారుతి ఎయిట్ హండ్రెడ్స్ వెహికల్స్ ఉంటాయి కదా, మరి వాళ్ళు టెస్ట్ డ్రైవ్ కొట్టేస్తారో అని చెప్పేసి అనుకుని మేము ఏం జరిగిందంటే నాగోలు వెళ్ళిపోవడం జరిగింది. అయితే చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఈ ఆర్టీఓలో లోనకి పేరెంట్స్ని అలౌ చేయలేదు, నన్ను అలౌ చేయలేదు. మా బాబు వెళ్ళాడు లోనకి. వెళ్తే టెస్ట్ డ్రైవ్ అని చెప్పి లోనకి వెళ్ళిండు. అక్కడ ఏజెంట్ త్రూ వచ్చిన వాళ్ళకి ఏమో డైరెక్ట్ టెస్ట్ ఇచ్చేస్తున్నారు. ఏజెంట్ త్రూ వెళ్ళకుండా డైరెక్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్తాం కదా, వాళ్ళకి ఓన్ వెహికల్ తెచ్చుకోవాలి, ఓన్ బైక్ తెచ్చుకోవాలి, అప్పుడు టెస్ట్ కొట్టిస్తామని చెప్పేసి అన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఒక సామాన్యుడు car and bike driving test కొడతానికి car and bike తెచ్చుకోవాలంటే సాధ్యమా? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఒకటి ఇంకోటి సాధ్యం అయితే వీళ్ళు అందులో మెన్షన్ చేయలేదు, మీరు కారు తెచ్చుకోవాలి, మీరే బైక్ తెచ్చుకోవాలని మెన్షన్ చేయలేదు. మేము తెలియక అక్కడ ఆర్టీఓ ఏజెంట్ల దగ్గర కార్లు ఉంటాయి కదా, ఆర్టీఓ అక్కడ లోన మారుతి ఎయిట్ హండ్రెడ్లు ఉంటాయి కార్లు, అవి కొట్టేస్తారు కదా అనుకుని మేము వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత ఎంత ఇబ్బంది పడ్డామంటే ఓన్లీ బైక్ వేసుకెళ్ళాం మేము. బైక్కి కాగితాలు చూపించమన్నారు, కాగితాలు చూపించాం. కారుకి కారు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి ఒక్కసారి మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. కారు లేదు, కారు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఆలోచించాలి. అయితే నేను ఏం చేయాలని ఆలోచించ ఆలోచిస్తే అక్కడ ర్యాపిడో, ఊబర్, ఓలా, ఊబర్ కార్లు ఉంటాయి కదా, అవి కారు బుక్ చేసిన. బుక్ చేసి అప్పుడు ఆ, ఆ కారులో ఒక డ్రైవర్ బుక్ అయిన తర్వాత వచ్చిండు, ఒక ఓనర్, ఓనర్ అని కమ్ డ్రైవర్ వచ్చిండు. సరే ఇలా టెస్ట్ డ్రైవ్ సార్, ఒక్క ఇరవై నిమిషాలు అయిపోతుంది, కొంచెం టెస్ట్ డ్రైవ్ కొట్టాలి, మీకు వెహికల్ ఉంది, మీ ఫీజు ఎంత ఇచ్చేస్తానని చెప్తే, ఆ కుదరదండి నేను కారు అని చెప్పేసి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. గమనిస్తున్నారు కదా సోదరులారా, వెళ్ళిపోవడం జరిగింది. ఎంతో రిక్వెస్ట్ చేశాను, సార్ ఇలాగ ఇలాగ పరిస్థితి అంటే ఒప్పుకోవాలి. తర్వాత అది క్యాన్సిల్ చేసాం, ఇంకోటి బుక్ చేసాం. ఇంకో అతను డ్రైవర్ వచ్చిండు, వా- అతను కూడా ఓనర్ కమ్ డ్రైవర్ వచ్చిండు. అన్ని ఇలా డీటెయిల్స్గా ఫుల్గా చెప్పేసిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందే, ఏమంటే టెస్ట్ మా అబ్బాయిది, ఇక్కడ జస్ట్ ఇలా రౌండ్ ఒక్క రౌండ్ ఇరవై నిమిషాలు పది నిమిషాలు అయిపోతుంది, ఇది చేస్తానని చెప్తే ఆయన సరే అని చెప్పేసి ఇంత పేమెంట్ అన్నాడు. ఓకే అది మాట్లాడుకున్నాం, వెళ్తాం లోనకి జరిగింది. మా బాబు ఓ పది నిమిషాల్లో వెళ్ళి లోనకి వెళ్ళి టెస్ట్ కొట్టేసి డ్రైవింగ్, మళ్ళీ ఆ బైక్ కూడా టెస్ట్ అయిపోయింది, అంతా అయిపోయింది, ఓకే సక్సెస్ అయింది. చూడండి ఫ్రెండ్, ఈ ఆర్టీఓ రూల్స్లో కార్ డ్రైవింగ్ అయితే కారుకి, బైక్ డ్రైవింగ్ అయితే బైక్, రెండు రెండు కూడా మీరు వెహికల్స్ తీసుకెళ్ళాలి. రెండు వెహికల్స్ తీసుకెళ్ళి ఆ వెహికల్స్ కూడా insurance, R C, pollution permit, tax అన్ని పర్ఫెక్ట్ ఉండాలి. పర్ఫెక్ట్ ఉండాలి. బైక్ కానీ కారు కానీ అన్ని ఫోర్స్ ఉండాలి. అలాంటి వెహికల్ తీసుకెళ్ళాలి, బైక్ కానీ కారు కానీ. గమనించండి, తీసుకెళ్ళి అప్పుడు డ్రైవింగ్ కొట్టి బయటకు రావాలి. మీరు డైరెక్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్తే, అదే కనుక ఈ ఏజెంట్ త్రూ వెళ్ళారనుకో, ఏజెంట్లకి అక్కడ డీలర్స్ అందులో జాయింట్స్ ఉంటాయి, అందులో వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొట్టించేస్తారు. వాళ్ళు త్రూ వెళ్ళిపోతే వాళ్ళు కొట్టించేస్తారు. కానీ డైరెక్ట్ వెళ్ళిన వాళ్ళకి మట్టుకి చాలా కష్టం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డైరెక్ట్ వెళ్ళిన వాళ్ళు జర్ర జాగ్రత్త.